ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా గోవిందా. కూటమి ప్రభుత్వం నన్ను ఇక్కడ ఎల్ఐసి లోకల్ అడ్వైజర్ కమిటీ చైర్మన్గా నిర్వహించినందుకు వాళ్లకు నేను మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదల pawan kalyan గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకేదైతే లోకల్ అడ్వైజర్ కమిటీ చైర్మన్ బాధ్యత ఇచ్చిండ్రో దాన్ని తూచా తప్పకుండా బాధ్యతగా నేను నిర్వహిస్తానని, అదేవిధంగా భక్తులకు పెద్ద పీట వేసేలాగా నేను ప్రయత్నం చేస్తానని, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకో ఈ టెంపుల్లో ఇంకేమేం కావాలనేది అది చూసి నేను ttd నుంచి కావాల్సిన నిధులు కానీ ఇంకా అనేక అంశాలు ఏవైతే వాళ్ళు నాకు చెప్పడం జరిగింది, ఎక్కడ చిన్న చిన్న దారి విషయం కానీ ఇంకా అవన్నీ కూడా నేను అక్కడ ttd తిరుమల tirupati దేవస్థానం యొక్క కమిటీ ముందు పెడతానని, అక్కడ ఆ ఒక్క నిధులు వీడికి తీసుకొచ్చేలాగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అదేవిధంగా మా తోటి నాయకులు కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ.